హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Adi home diaries. Hello అండి, ఈరోజు వీడియో మాఘశుద్ధ పౌర్ణమి స్నానానికి వెళ్ళానండి. ఆ వీడియో చేశాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలో చిన్న ట్విస్ట్ ఉందండి. వీడియోస్ ఎలా కూడా చేయొచ్చా, చేస్తారా అనే డౌట్ నాది. కానీ వీడియో చేసి పెట్టేశాను. మిమ్మల్ని మోసం చేస్తానంటారా? వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆది హోమ్ డైరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మీరు చూసేది చెరువు అనుకుంటారానండి, కాదు, ఉప్పు మళ్ళు అంటారు వాటిని. ఇక్కడ ఉప్పు తయారవుతుందండి. తయారవటం అంటే మిషన్ల మీద తయారు చేయడం కాదు, న్యాచురల్గా కళ్ళుప్పు తయారు చేస్తారండి. ఇక్కడ సముద్రం ఏరియాకి దగ్గరలో ఎక్కడ వరి పంట ఉండదండి. ఎక్కువగా శనక్కాయ పండిస్తారు. సముద్రం దగ్గరగా ఇలా ఉప్పు పండిస్తారు. మీకు ఇప్పుడు కనిపిస్తున్న పొలాల్లో వేరుశనగ పంట వేశారు. సమ్మర్ సీజన్ వస్తుంది కదా, ఇప్పుడే ఎక్కువగా కళ్ళుప్పు తయారవుతుందండి. నాకు కూడా తెలియదు ఎలా తయారు చేస్తారనేది. ఈసారి వెళ్ళినప్పుడు ఎలా తయారు చేస్తారో కనుక్కుని వీడియో చేసి పెడతాను, మీకు కూడా చూపిస్తాను. మేము సముద్ర స్నానానికి వెళ్తున్నాం కదండి, అందుకే ఎక్కడ ఆగలేదు. నాకు తెలిసినంత వరకు సముద్రం నీరుని నిలవ కడతారంటండి. అది ఆవిరైపోయి ఉప్పులాగా మారుతుందంట. ఉప్పు మీద సామెత ఉంది కదా, కూరలో అన్నీ వేసి చూడు నన్నేసి చూడు అని. అంతే కదండి, ఉప్పు లేకపోతే ఎంత మంచి కూర అయినా మనకు టేస్ట్ తెలియదు. అలాంటి ఉప్పు ఎలా తయారవుతుందో తెలుసుకోకపోతే ఎలాగా? బుక్స్ చదివి తెలుసుకోవడం అంటే కొంతవరకు తెలుసుకుంటాము అనుకుంటున్నాను నేను. బుక్స్లో చదివి తెలుసుకోవడం కన్నా డైరెక్ట్గా తెలుసుకోవడానికి ఇష్టపడతాను నేను. మేము ఇప్పుడు బీచ్ దగ్గరకు వచ్చేసామండి. చూడండి, ఆటోలు కార్లు ఎన్ని ఉన్నాయో, ఖాళీ లేదు. ఇదంతా పార్కింగ్ ఏరియా అనమాట. ఒక చోట ఆపేస్తున్నారు కార్లు, ఆటోలన్నీ, బస్సులు కూడా చాలా వచ్చినాయి. పోలీసులు చాలామంది ఉన్నారండి. ఫుల్ సెక్యూరిటీ ఉంది. మామూలుగా అయితే విడి రోజుల్లో కారు అయినా ఆటో అయినా సముద్రం దగ్గరికి వేసుకెళ్ళిపోవచ్చండి. ఇలాంటి సందర్భాల్లో వెళ్ళనివ్వరు. మేము కారు దిగిపోయాము. మా వారు కారు పార్కింగ్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి ఎవరైనా సరే నడిచి వెళ్ళాలి. వాకింగ్ అలవాటు ఉన్న వాళ్ళకైతే పెద్ద ఇబ్బంది అనిపించదండి. లేని వాళ్ళకైతే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. సముద్ర స్నానం చేసేటప్పుడు కొంతమంది గుమ్మడికాయలు వదులుతారండి, మొక్కుకుంటారంట. పండు గుమ్మడికాయలు చిన్నపిల్లలకి తల మీద పెట్టి సముద్రంలో వదులుతారు. అవే కాకుండా కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పూలు, ఆకులు, పసుపు, కుంకుమ అన్నీ అమ్ముతారు పూజకి కావాల్సినవన్నీ. కొంతమంది అక్కడే స్నానం చేసి 365 ఒత్తులు ఉంటాయి కదా, అవి కూడా వెలిగించుకుంటారండి. చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద టెంట్లు వేశారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసినవే. దూర దూరాల నుంచి వస్తారు కదండి, నైట్ వచ్చి ఉండిపోతారు ఇక్కడ. తాగడానికి మంచినీళ్ళు, తినడానికి పులిహోర పట్లాలు ఇస్తున్నారండి. ఎన్ని కావాలంటే అన్ని తీసుకుని తినొచ్చు. ప్రభుత్వం చేసేది కాకుండా కొంతమంది విడిగా ప్రసాదం పంచుతున్నారండి తినడానికి. మా వారికి కూడా పులిహోర అంటే చాలా ఇష్టం అండి, తెచ్చుకుని తింటున్నారు చూడండి.
చింతపండు పులిహోర అంటే మరీ ఇష్టం మా వారికి. పులిహోర చాలా బాగుందని చెప్పేసి 2-3 కప్పులు తిన్నారు మా వారు. మా వారు పులిహోర తిన్న తర్వాత వీడియో చేసుకుంటూ నడుచుకుంటూ సముద్రం దగ్గరికి వెళ్ళిపోయాము. అప్పటికే కొంతమంది స్నానాలు చేసేసి సూర్య నమస్కారాలు చేస్తున్నారండి. కొంతమంది దీపాలు కూడా వెలిగించారు. అప్పుడే ఆ సూర్య భగవానుడు సముద్ర గర్భంలోంచి బయటికి వస్తున్నట్టు వస్తున్నాడు చూడండి. మేము సముద్ర స్నానానికి వెళ్ళేసరికి సూర్యుడు పైకి వచ్చేస్తాడేమో అనుకున్నానండి. నేను చూస్తానో లేదో అనుకున్నాను, కానీ చూశాను. మేము వెళ్ళిన తర్వాత సూర్యుడు పైకి వచ్చాడు. కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందు, మాఘమాసంలో సూర్యోదయం తర్వాత స్నానం చేయాలంట. మేము సముద్రంలో వదలడానికి తాంబూలం రెడీ చేసుకుంటున్నామండి. రెడీ చేసుకుంటూ సూర్యుడిని చూస్తున్నాము. ఇక్కడ సముద్ర స్నానం చేసింది నేను మా చిన్నమ్మాయినండి. మా చిన్నమ్మాయి ముందు రానంటది, సముద్రంలో దిగిన తర్వాత పైకి రానంటది. తనకు అంత ఇష్టం అనమాట సముద్ర స్నానం చేయడం అంటే. చాలామంది ఫోటోలు వీడియోలు తీస్తున్నారండి ఆ సూర్య భగవానుడిని. సముద్రంలో ఉండి కూడా చేస్తున్నారు కొంతమంది. జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎర్రటి నిప్పు కణంలా ఉన్న సూర్య భగవానుడిని. ఇంకా మంచి ఆరెంజ్ కలర్లోకి వచ్చాడండి సూర్యుడు. ఆ టైంలో మేము స్నానం చేస్తున్నాము, అందుకే వీడియో తీయడం కుదరలేదు. మేము కూడా స్నానం చేసి సముద్రంలోనే సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకున్నాము. మాఘ పౌర్ణమి స్నానం చేయడం ఫస్ట్ టైం అండి. నేను ఇప్పటివరకు ఎప్పుడు చేయలేదు. కార్తీక మాసంలో వెళ్ళే వాళ్ళమండి ఎక్కువగా, మాఘమాసంలో ఎప్పుడు వెళ్ళలేదు. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యం ఉంటుందో మాఘమాసంలో స్నానానికి కూడా అంతే ప్రాముఖ్యం ఉంటుందండి. కార్తీకంలో దీపం, మాఘమాసంలో స్నానం, జన్మకో శివరాత్రి అంటారు కదా. 40 సంవత్సరాలకి మాఘ పౌర్ణమి స్నానం చేశానండి నేను. కార్తీక మాసంలో శివకేశవులిద్దరికి ఎలా చేస్తామో మాఘమాసంలో కూడా అలాగే చేసుకుంటామండి శివకేశవులిద్దరికి పూజ. ఈ క్రోధినామ సంవత్సరం నాకు బాగా కలిసి వచ్చిందని చెప్పాలండి. ఎందుకంటే ఎవరి లైఫ్లో అయినా కొన్ని కొన్ని బ్యాడ్ ఇష్యూస్ ఉండొచ్చు, అలాగే నా లైఫ్లో కొన్ని ఉన్నాయి. కానీ ఈ సంవత్సరంలో కార్తీక మాసంలో నేను పంచారామ క్షేత్రాలు వెళ్ళాను. మాఘమాసంలో అరుణాచలం వెళ్ళాను. అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసుకోవడం, టోపీ అమ్మ దర్శనం అవటం, రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళటం, ఇవన్నీ చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉందండి. ఇవన్నీ చూస్తుంటే దేవుడు నాకు చాలా మంచి చేశాడు అనుకుంటున్నాను. ఒక 4 ఇయర్స్ నుంచి నేను ఏదనుకుంటే అది జరుగుతుంది. ఎందుకో తెలియదు, పాజిటివ్ అయినా సరే నెగిటివ్ అయినా సరే. అంటే నా ఆలోచనలు అవి మంచివైనా చెడ్డవైనా సరే, మంచి జరిగినాయి అనుకోండి ఆనందంగా ఫీల్ అవుతాం కదా. చెడుగా ఆలోచించిన చెడు విషయాలు కూడా నిజాలు అయిపోయినాయండి. 20 ఇయర్స్ బ్యాక్ జరిగిన విషయాలు కూడా నిజాల రూపంలో బయటకు వచ్చినాయి ఈ సంవత్సరం నాకు. అవి ఏంటనేది నేను ఇప్పుడు మీకు చెప్పలేను, కానీ ఇలా ఎందుకు జరుగుతుందో ఎన్నాళ్ళు జరుగుతుందో తెలియదండి. 4 ఇయర్స్ నుంచి నేను అనుకునే జరుగుతున్నాయి అని చెప్పాను కదా. ఆ 4 ఇయర్స్ బ్యాకే నేను అసలు ఏంటనేది నన్ను నేను తెలుసుకోగలిగాను. ఎదుటి వాళ్ళల్లో తప్పులు ఎంచడం కన్నా అసలు మనమేంటో తెలుసుకుని, మన తప్పులేంటో తెలుసుకుని, ఆ తప్పులు లేకుండా కరెక్ట్గా నడవటం నేర్చుకోవాలి. 4 ఇయర్స్ బ్యాక్ వరకు నేనేమైనా తప్పులు చేశాను అనుకుంటారేమో, చేయలేదండి. నేను కరెక్ట్గా ఉన్నాను కాబట్టి ఆ దేవుడు నాకు అండగా ఉన్నాడు. నేనేంటో తెలుసుకోగలిగాను. ఒక రకంగా చెప్పాలంటే నేను చాలా అదృష్టవంతురాలండి. ఎందుకంటే ఒకరికి సాయం చేసే స్థాయిలోనే నన్ను పుట్టించాడు దేవుడు. ఇప్పటికీ అలానే ఉన్నాను.
మాఘశుద్ధ పౌర్ణమి స్నానం సముద్రంలో చేసి పుణ్యం మూట కట్టుకుని బయటికి వచ్చేసాను నేను. టాపిక్ అంతా డైవర్ట్ అయిపోయినట్టుంది కదా, ఇక వీడియోలోకి వచ్చేస్తాను. బొమ్మలు అమ్మే వాళ్ళు ఉన్నారు కదండి, వీళ్ళు ఏమన్నారో తెలుసా? వీడియో తీస్తుంటే వీడియో తీసుకుంటున్నారు కదా, బోనీ కూడా చేయండి అన్నారు నన్ను. ఈ బొమ్మలతో ఆడేంత చిన్నపిల్లలు నాకు లేరమ్మా, లేదంటే కొనేదాన్ని అన్నాను. నవ్వుకుంటూ వచ్చేసాము. చాలా రకాల బొమ్మలు పెట్టారండి, టెడ్డీ బేర్లతో సహా పెట్టారు. గవ్వల మీద పేర్లు రాస్తారు కదా, మీకు తెలుసా? పెద్ద పెద్ద గవ్వలు పెట్టారండి, ఇక్కడ కూడా చూపిస్తాను చూడండి. నేను కాలేజీలో చదువుకున్న టైంలో కాలేజీ ముందు పెడితే గవ్వల మీద పేర్లు రాసేవాళ్ళు, పేరు రాయించుకున్నాండి నేను కూడా. బ్రౌన్ కలర్ గవ్వ కనిపిస్తుంది కదా, అలాంటి వాటి మీద రాస్తారు పేర్లు. గవ్వ మీద పేరు రాసి ఏదో లిక్విడ్లు ముంచేవాళ్ళండి, ఆ పేరెల్లా ఉండేది. గవ్వలు పడంగానే పగిలిపోయేంత డెలికేట్గా ఏమి ఉండవండి. కొన్ని పలచకొన్ని అయితే పగిలిపోవచ్చేమో, అయినా జాగ్రత్తగా ఉంటే మంచిది. మన జాగ్రత్తను బట్టి కొంచెం ఎక్కువ రోజులు వాడుకోవచ్చు. ఇక్కడ చూడండి, పచ్చబొట్లు వేసే వాళ్ళు ఉన్నారు. టెంపరీ అండ్ పర్మనెంట్ రెండు రకాలుగా వేస్తారంట. పచ్చబొట్టు మా నాన్నమ్మ చేతికి ఉండేదండి. ఆ రోజుల్లో ఇళ్ళ దగ్గరికి వచ్చి వేసేవాళ్ళు అంట, ఇప్పుడు రావట్లేదు. ఆ రోజుల్లో ఎందుకు వేసుకునే వాళ్ళు తెలియదు కానండి, ఇప్పుడు అంతా ఫ్యాషన్ అయిపోయింది, ప్రతి ఒక్కళ్ళు వేయించుకుంటున్నారు. ఇక్కడ చూడండి, బొమ్మ ఫ్యాన్లు కనిపిస్తుంది అండి. అవి గాలికి మనం ఎదురెళ్ళామనుకోండి, అవి బాగా తిరుగుతూ ఉంటాయి. పరిగెత్తుకుంటూ వెళ్తే ఇంకా స్పీడ్గా తిరుగుతాయి అని చెప్పేసి అని చిన్నప్పుడు మేము అట్లా పరిగెత్తుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఇలాంటి బొమ్మలతో ఆడే పిల్లల్ని చాలా తక్కువగా చూస్తున్నామండి. ఇక్కడే తినడానికి టిఫిన్ కూడా ఉంది చూడండి. ఇడ్లీ, గారి, బజ్జీ అన్నీ ఉన్నాయి. ఇంకొంచెం పైకి వెళ్తే టిఫిన్ సెంటర్లు బాగా ఉంటాయండి. ఉడకబెట్టిన స్వీట్ కార్ను, ఎర్ర చెరుకులు ఉన్నాయండి ఇక్కడ. చెరుకు గెళ్ళ చూడండి ఎంత బాగున్నాయో. సూర్యుడు చూసారా ఎంత పైకి వచ్చేసాడో మేము అక్కడ ఉండంగానే. ఇప్పుడు ఇక్కడ నుంచి పక్కనే గణపతి సచ్చిదానంద ఆశ్రమం ఉంటుందండి. అక్కడికి వెళ్ళి 12 నూతులను ఉంటాయి. అక్కడ నేను వీడియో చేయలేదు, వీడియో తీయనివ్వరు. అక్కడ స్నానం చేసి మంచినీళ్ళతో అక్కడ శివాలయం ఉంటుందన్నమాట. అక్కడ దేవుడి దండం పెట్టుకుని ఒత్తులు కూడా వెలిగించుకుంటారు. అక్కడ పూజ చేసుకుని వస్తారనమాట అందరూ. మేము కూడా అలా అక్కడికి వెళ్ళి ఆ శివయ్యని దర్శనం చేసుకుని వెళ్ళిపోయామండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం అనుకున్నాం చెప్పమంటారా? మాకు బందర్లో పోర్టు కడుతున్నారండి. ఆ పోర్టు దగ్గరికి వెళ్దాం అని చెప్పేసి బయలుదేరాము. ఇక్కడ వేరుశనగ పంట ఎక్కువ అని చెప్పాను కదా నేను. ఎక్కువగా అందరూ వేరుశనగలు అమ్ముతూ ఉంటారు చూడండి రోడ్డు పక్కన. కొంతమంది వేయించి అమ్ముతారండి, కొంతమంది ఉడకపెట్టిన అమ్ముతూ ఉంటారు. కానీ ఆ పోర్ట్ ఏరియా దగ్గరికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని వెళ్ళనివ్వలేదండి లోపలికి, పర్మిషన్ లేదన్నారు. ఇంకెప్పుడైనా వీలు చూసుకుని వెళ్దామని చెప్పేసి అని వచ్చేసామండి మేము బయటికి. మళ్ళీ కన్స్ట్రక్షన్లో ఉంది కదా వెళ్ళొద్దని చెప్పేసి అన్నారు. ఇదండి మాఘ పౌర్ణమి స్నానం వీడియో. ఈ వీడియోలో చిన్న ట్విస్ట్ ఉందని చెప్పాను కదా, అదేంటో గమనించారా? ఇప్పుడు మీరు చూస్తున్న లాస్ట్ వీడియో, ముందులో చూసిన వీడియోలు కార్తీక మాసంలో చేసిన వీడియోలండి. మధ్యలో స్నానం చేసిన వీడియోనే ఈ మాఘమాసంలో తీసిన వీడియో. కార్తీక మాసంలో తీసిన వీడియో, సముద్రం దగ్గర మాఘమాసంలో తీసిన వీడియో కలిపి పెట్టానండి. వీడియో బాగానే సెట్ అయింది కదా, పెట్టొచ్చు కదా అని నాకే అనిపించింది, అందుకే పెట్టాను. మాఘ పౌర్ణమి స్నానం మీరు కూడా చేశారా? కామెంట్ చేయండి.